నీ పేరు ఒకటి జపమైనది,
నీ పేరొక జపమైనది, నీ ప్రేమొక తపమైనది.
కస్తూరి విషయ జాబిల్లి కోసం ఆకాశమల్లే.
బిల్లి కోసం ఆకాశమల్లే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mana cooking channel. ఈరోజు వచ్చేసి అయితే మేము చికెన్ biryani అయితే చేయబోతున్నాం. యాదన్న అయితే స్పెషల్గా ఈరోజు చికెన్ biryani చేస్తా తమ్ముడు అని అంటే అన్నీ అయితే తీసుకొచ్చినాం మసాలాలు. చెప్పు యాదన్న, మసాలాల పేర్లు చెప్పు, ఏమేమి మసాలాలు?
హాయ్ దోస్తులు,
వంట ఛానల్కి స్వాగతం.
స్వాగతం. స్వాగతం వంటశాల.
మంచిగా రెడీ, 1 2 స్టార్ట్.
హాయ్ దోస్తులు, స్వాగతం.
వంట ఛానల్కి స్వాగతం.
కమ్మని వద్దు.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
వంట ఛానల్ స్వాగతం.
వంటశాలకు స్వాగతం.
మసాలాలు వచ్చేసి అన్ని రెడీగా పెట్టుకున్నాం. చికెను మనకి ఇది వచ్చేసి ఉల్లిపాయలు మొత్తం ఫ్రై చేసి పెట్టుకున్నాం. ఇక్కడ చూస్తారు కదా, biryani పైన చేస్తారనమాట అది.
biryani చేయాలి.
ఇంకోటి వచ్చేసి ఇక్కడ చెప్పు యాదనా, ఏంటి
ఇది? బగరాకు, బగరాకు.
ఇది
ఇది జీలకర్ర, జీలకర్ర, జీలకర్ర. ఏమో ఇది ఏం పువ్వు ఉంటుంది, ఇది మనకు రాదు ఈ పువ్వు.
ఇది ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయరు, మాకు తెలుస్తలేదు. biryani వేసేది ఎర్రగా ఉంటుంది కదా పువ్వు.
ఇదేమో లవంగాలు.
ఇది
ఇది దాల్చిన చెక్క.
దాల్చిన చెక్కనా?
ఇది దాల్చిన చెక్క.
ఏంటి యాలకులు?
ఈ యాలకులు, లవంగాలు. ఇగో లవంగాలు ఇయ్యి అన్న నేను.
Flash back.
ఇదేమో లవంగాలు.
పువ్వు.
ఇదేమో లవంగాలు. ఇది సోపు, సోపు. ఇదేం కాయ రా? ఎలక్కాయ ఏందిరా నాయన? ఎలక్కాయ అట్టుంది ఇది.
ఎలక్కాయ,
ఎలక్కాయ, ఎలక్కాయ అనుకుంటున్నా.
ఎలక్కాయ గిల్లెందుకేస్తారే?
ఏమో మరి.
ఏం కాయనో అది biryani వేస్తారంట మరి మా రాజుగారు తెచ్చింది. ఇదేంటిది?
ఇదేమో దాల్చిన చెక్క.
దాల్చిన చెక్క.
దాల్చిన చెక్క. ఇదేమో మిరియాలు, లవంగాలు, లవంగాలు. ఏం పూరా నాయన ఇది? అమ్మ ఎట్లా ఉంది ఇది? బౌలేస్తారా లేకపోతే ఏంటి చేస్తుంటారా నాయన? కస్తూరి మిష, కస్తూరి అట, కస్తూరి అట. ఎందుకు మంచిగా అన్నం.
కస్తూరి మేతి.
కస్తూరి మేటి.
మీటి కాదే, కస్తూరి మేతి.
కస్తూరి మేటి, కస్తూరి మేటియా?
మేతి.
కస్తూరి మేటి.
టీ కాదు, తీ.
తీయ గుయ్య గనే పని చేద్దాని, తీయ గుయ్య గనే పని చేద్దాని.
కస్తూరి మేతి.
గో ఇది ఉల్లిగడ్డ చూడు.
వస్తలేదు, ఏమనొస్తలేదు. ఏంటి?
ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ.
అన్ని రెడీగా పెట్టుకున్నాం. బాస్మతి రైస్ వచ్చేసి నానబెట్టినాం. 1 kg packet అయితే తెచ్చుకొని ఇప్పుడు అవి నానిన తర్వాత మనం ఫస్ట్ కొంచెం బాయిల్ అయిన తర్వాత మసాలాలను కలుపుకొని అందులో వేసుకోవాలి. ఆ ప్రాసెస్ అంతా కూడా చూపిస్తాం. ఇప్పుడు ఫస్ట్ మసాలాలు అయితే ఏమేమి వేయాలి అవన్నీ యాదన చెప్పుకుంటూ వేసుకుంటాడు. చెప్పు యాదన.
అన్ని మసాలా గిసాలా కలుపుకోవాలి ఫస్ట్. ఐదు దోస్తులు, గో ఇది ఉల్లిపాయ మంచిగా మంచిగా నూనెలో ఏంపినాం. అలా బగారాలకు మంచిగా ఉంటుంది. ఎట్లా బగారా కాదు మరి, biryani biryaniలా బాగుంటుంది.
ఎంత వేయాలి?
పోయిందో వేసుకోవాలా, కలుపుకోవాలి అంతా.
కస్తూరి మేతి,
కస్తూరి మేతి, లవంగాలు,
తర్వాత లవంగాలు, మిరియాలు, సోంపు, ఇదేమో ఆకు, ఇదేమో పువ్వు, ఎర్ర పువ్వు, ఇది వచ్చేసి దాల్చిన చెక్క, తర్వాత యాలకులు, తర్వాత ఈ గుండు.
అది మనకు రాదు. గుండు కాదు, ఎలక్కాయ అనాలి.
ఎలక్కాయో గిలక్కాయో.
ఏదో మనకు వచ్చింది, అవి ఆడోళ్ళకి తెలుసు, మనకు తెలియదు.
ఇది వచ్చేసి జీలకర్ర, ఇది వచ్చేసి ఆకు, కొంచెం బగారాకు.
బగారాకు బగారాకు కొంచెం మిర్చి వేయాలి ఫస్ట్, మిర్చి వేసుకోవాలి, మళ్ళీ తాలింపులో కూడా కావాలి.
ఓకే,
తినేది
యాదన్న ఎప్పుడు చేయలేడు biryani, ఫస్ట్ టైం చేస్తుండు, అందుకనే కొంచెం మేము చెప్తుంటే ఆయన చేస్తుంటాడు.
ఏ సూపర్ ఉంటుంది. ఏ చెప్పినా చేయకున్నా.
యాదన్న చేతి వంట ఏదైనా బాగానే ఉంటుంది. ఒక్కటి
మిర్చి మిర్చి కారం వేస్తున్నా చూడు, 2 4 జరా అమ్మ వద్దు వద్దు కారం నువ్వు లేని అంజి పెట్టకు, మా కారం ఎక్కువ తినలేరు.
ఇంకా ఏముంది, లేనే లేదు, లేదల్లా ఇక.
ఉప్పు 2 చెంచాలు వేయబా.
1 2
చాలు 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 వద్దు, తినలేరు వద్దు,
3. ఇది వచ్చేసి గరం మసాలా.
కొంచెం వెయ్యి
ఆల్రెడీ మసాలా వేసినా కానీ లైట్గా, ఎందుకంటే ఆ ముక్కలకు పట్టాలి కాబట్టి.
చాలు. పసుపు వేస్తున్నాం చూడు, ఇక పసుపు తగినంత వేయాలి. పోయా చాలు, ఇక చాలు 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 చాలు. ధనియాల పొడి ధనియాల పొడి చాలు చాలు. అన్ని మసాలా వేసినాము, మొత్తం మిక్సింగ్ చేయాలి. చేసి జమ చేసి కలుపు నాయన.
మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ముక్కలకు పట్టేలాగా మసాలాన్ని కలుపుకోవాలి.
బాగా biryani ఎట్లా ఉండాలి.
చాలు చాలు చాలు.
ఓకే చాలు. నిమ్మకాయ పిస్తుంది దాని ముఖం తెంగాలి మరి ఏంది.
కుండ పెరుగు తెచ్చుకున్నాం ఊర్లోకి వెళ్ళి.
కుండ పేరు కుండ పేరు ఎట్లా ఉంది చూడ.
ఏయ్ పెరుగు
పెరుగడ్డలు పెరుగడ్డలు బా.
పెరుగు వేసుకొని మిక్సీ చేసుకొని ముక్కలు పక్కకు పెట్టేసుకోవాలి.
5 శ్రీలకు అల్లం మర్చిపోయినాము, ఇప్పుడు కొంచెం అల్లం వేసుకోవాలి. అల్లం ఏంది శ్రేష్ట ఉండదు ఏది. చాలు చాలు.
ఇప్పుడైతే మనకి ఎసరు వచ్చింది. రైస్ ఉన్నాయి కదా, biryani రైస్ మొత్తం నానబెట్టుకున్నాం ఇంతసేపు. ఇవైతే వేసేద్దాం ఇక ఎసర్లా.
గిన్నె కొట్టు
వచ్చింది వచ్చింది ఇల్లు వచ్చింది.
తినుపండి, తిను, నీకనే చేసినాను నాన్న, తిను.
ఇందాక ఎసరు వచ్చినప్పుడు కొన్ని వాటర్ తీసినాం అనమాట, వేడి వాటరు ఈ బిర్యానీలో వేసుకోవాలి.
మొత్తం పోయి. ఇప్పుడు అయితే రైస్ అయితే కొంచెం పలుకు ఇరిగింది, వేరే దాంట్లో వంచేసేయాలా. ఇక biryani ముక్కలు వేయాలి. నిమ్మల నిమ్మలంగా చాలు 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 చాలు.
ఇప్పుడు పలుకొచ్చింది కాబట్టి వాటర్ అన్నీ కూడా తీసేసినాం. ఇప్పుడు ఈ పలుకొచ్చిన రైస్ biryani రైస్ ఉంది కదా, ఇది వచ్చేసి మనం దీనిపైన ఇలా చల్లుకోవాలి. అంటే ముక్కల పైన వేసుకోవాలి మొత్తం రైస్ అంతా. రైట్, మూత పెట్టేసుకొని గ్యాస్ పైన పెట్టేసుకుంటే అయిపోతుంది. కింద ఆల్రెడీ మనం ముక్కల పైన ఇందాక ఎసర్లో నుంచి తీసిన వాటర్ పోసినాం కాబట్టి ఆ ముక్కలు అనేవి ఉడుకుతాయి. ఉడికి పై కింది నుంచి వచ్చే ఆవిరంతా పైకి వచ్చి రైస్ అన్నీ ఉడికి మంచిగా అవుతాయి. ఇత్తులు ఇత్తులు ఉన్నాయి సహా మనకి మెత్తగా అయిపోతుంది. దీనిపైన ఏమన్నా బరువు పెట్టాలి ఆవిరి పోకుండా. మన యాదన్న అయితే మంచి మనసులు సినిమాలో నుంచి ఒక పాట అయితే తీసుకొని పాడబోతున్నాడు. ఓకే, గాయకుడు యాదన్న గారికి మొదటి పాట స్టార్ట్ చేయి. చెప్పనా, నువ్వు పాడతావు డైరెక్ట్?
చెప్పు, చెప్పాలి.
జాబిల్లి కోసం ఆకాశమల్లే
జాబిల్లి కోసం ఆకాశం వెళ్ళి
వేచాను నీరాకకై,
వేచాను నీ కారి కోసం.
జాబిల్లి కోసం
జాబిల్లి కోసం వేచాను నీ కోసం.
అట్టగాదే, జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీరాకకై.
మారిపోతున్నావుగా నాయన. జాబిల్లి కోసం వెళ్ళాను నీ.
నేను చెప్తుంటా నువ్వు పాడు. జాబిల్లి కోసం,
జాబిల్లి కోసం
ఆకాశమల్లే
ఆకాశం మళ్ళీ
వేచాను నీరాకకై.
వేచాను నీ కారుకు. కలుపు కలుపు కలుపు.
కలుపుకుంటారంట, ఏం కలుపుకుంటారేమో. వేచాను నీరాకకై,
వేర్చాను నీ రాతక కై,
నీ రాక కోసం వేచి ఉన్నాను అన్నట్టు.
నీ రాతకు.
జాబిల్లి కోసం ఆకాశం ఎట్లా వేచి చూస్తుందో నువ్వు వచ్చేందుకు నీ అట్లా వేచి చూస్తున్నావు, నువ్వు బయటికి పోయి వస్తలేవు ఇంకా. వేచాను నీ రాకకై
కానీ మీకు వస్తాయి కానీ మనకి వెనకటోళ్ళకి ఏం వస్తాయి ముసలి పూకలు.
పాడాలి మరి, అందుకని నేర్పిస్తున్నాను నీకు ముసలైన.
కానీ సడా నేర్చాను నీ కాడికి వచ్చినాక.
జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై,
జాబిల్లి కోసం ఆకాశం మళ్ళీ నీ శాను నీ కోతకు నీ రాతకై
వేచాను నీ రాక, రాక వస్తుంటే రాక కోసం, నీ రాక కోసం
నీ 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 రాక కోసం
వేచాను నీ రాకకై.
వేచాను నీకు రాక కోశానా ఏమని రాత కోశ బద్దలు.
సగం సగం అయినా కానీ పాడిండు. ఓకే, నీ ఎఫర్ట్కి thank you, super, అసలు ఒప్పుకోవాలి.
ఇది
నిన్ను కానలేక మనసూరుకోక పాడాను నేను పాటనై.
ఎట్లా చేసి పాటలు నువ్వా? మనసు లేక పాడాను నీక,
నిన్ను కానలేక,
మనసు పాడలేక కనలేక
నిన్ను కానలేక మనసూరుకోక పాడాను నేను పాటనై.
మనసు పాడలేక. రెండు రెండు చెప్పండి జర కానీ.
నిన్ను కానలేక
నిన్ను కనలేక
మనసూరుకోక
మనసు
పాడాను నేను,
పాడాను నేను
పాటనై.
పాటాను నై.
Wow super. నువ్వక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ మనసొక్కటి కలిసున్నది ఏనాడైనా.
ఎక్కడ బోధను దేవుడా.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
మనసిక్కడ పాటక్కడ మనసెక్కడ నువ్వెక్కడ.
ఎక్కడ నేనిక్కడ లారక్కడ నేనిక్కడ.
మరి గత్తే ఉంది నువ్వు చేసే పాటలు నాయన. నువ్వు ఎమ్మడే పడుతూనే ఉంది ఆ నరక మీద అంత పలసకుదా నేను నరక మసి.
నువ్వక్కడ నేనిక్కడ
నువ్వక్కడ నేను ఇక్కడ,
పాటిక్కడ పలుకక్కడ.
పాటిక్కడ పలకక్కడ,
మొత్తం కలిపి చెప్పు.
నువ్విక్కడ నేను అక్కడ, పలుకిక్కడ నువ్వక్కడ.
అదే నువ్వక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ.
నువ్విక్కడ నేను అక్కడ.
నువ్వు ఇక్కడ నువ్వు పెడతలేవు మైండ్, నీకు మైండ్ అంతా అటుంది వైన్స్ కాడ.
అది తప్పది. కానీ భయం అనేది నాకు.
వాడు నువ్వక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ
నువ్విక్కడ నేను అక్కడ, పలుకు ఇక్కడ పాట అక్కడ
పాటక్కడ. ఉల్టా పల్టా అయిపోయినాయి. ఎటైతే ఉంది అటు పోయి ఇటు పోయినా ఇటు అటు పోయినా ఏదో ఒకటి.
చేస్తా.
ఓకే ఫ్రెండ్స్, పీస్ అయితే ఉడికింది మంచిగా biryani. ఫుడ్ కలర్ ఇట్లా రౌండ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి ఏదైతే ఈ ఉల్లిపాయలు నూనెలో ఫ్రై చేసుకుని ఉన్నాయిగా అది ఇలా పైన వేసుకుంటే అయిపోద్ది.
మంచిగా రుచి వస్తుంది. ఏమనుకున్నావు?
పీస్ అయితే ఒకటి తీసి చూసినా మంచిగా అయింది. దమ్ అయితే రెడీ అయిపోయింది, దమ్ biryani. ఓకే
నువ్వక్కడ నేను ఇక్కడ, మనసు ఎక్కడ కోదర. నువ్వక్కడ నేను ఇక్కడ, పాటిక్కడ పలుకక్కడ, మనసొక్కటి కలిసి ఉన్నది ఏనాడైనా.
Super super super. నీ పేరొక జపమైనది,
నీ పేరు ఒకటి జపమైనది,
నీ పేరొక జపమైనది, నీ ప్రేమొక తపమైనది.
నీ ప్రేమొక తపమైనది,
నీ ప్రేమ ఒకటి తపమైనది,
నీ ధ్యానమే వరమైనది ఎన్నాళ్ళైనా. నీ ధ్యానమే వరమైనది
నీ దానమే వరమైనది, నీ దానమై ఎన్నాళ్ళైనా.
ఎన్నాళ్ళైనా.
నీ పేరు ఒకటి జతమైనది, నీ ప్రేమ ఒకటి తపమైనది,
నీ ప్రేమొక తపమైనది, నీ ధ్యానమే వరమైనది
నీ దానమే వరమైనది ఎన్నాళ్ళైనా.
ఎన్నాళ్ళైనా. సూపర్. దూరాన ఉన్నా నా తోడు నీవే,
దూరం ఉన్నా నా తోడున్నా నువ్వే,
నీ దగ్గరున్నా నీ నీడ నాదే,
నీ దగ్గర ఉన్నా నాదే నీడా,
నాదన్నదంతా నీవే నీవే.
నా దగ్గర ఉన్నంత నీదే.
మొత్తం పాడతా నేను. దూరాన ఉన్నా నా తోడు నీవే, నీ దగ్గరున్నా నీ నీడ నాదే, నాదన్నదంతా నీవే నీవే.
దూరానున్నా నాదే తోడు, నీ దగ్గర ఉన్నా నాదే నీడ, నాదన్నంతా నీదే నీడ.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ పాట ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
హాయ్ దోస్తులు, ఈ పాటలు పాడినా మీరు క్షమించురి ఏమని అనుకోని, జర నేను చదువుకోకుండా మహేష్ అన్న నాకు పాట ఈ పాడన్నా అది అని అంటే ఇదొకటి అదొకటి పాడినా, మీరు రేపు వచ్చే దాంట్లో ఏమని కమెంట్ పెడతావు జర పెట్టు. హాయ్ దోస్తులు, జర thanks, bye.
Okay, next వీడియోలో ఏ పాట పాడాలనేది కామెంట్ చేసిరనుకో, ఆ పాట అయితే ఏదైనా నేర్చుకొని ట్రై చేస్తాను. ఇప్పుడంటే డైరెక్ట్ వాడుతుంది కాబట్టి రావట్లేదు.
ఇంకా కొంచెం కొంచెం
నెక్స్ట్ టైం మీరు కామెంట్ పెట్టారనుకో, ఇప్పుడు పాట సెలెక్ట్ చేసుకొని ఆ పాట అయితే పాడడానికి ట్రై చేస్తాను నేర్చుకొని మీకోసం. ఓకే, కామెంట్లో అయితే పాట పెట్టండి. ఓకే, biryani అయితే కలర్ లోపల మెత్తగా కావాలని చెప్పేసి అట్లనే ఉంచినాం వేడి మీద తీస్తున్నా. ఫస్ట్ టైం చేసిన మన బండిలో biryani. వావ్, మస్తు అయింది చూడు biryani కూడా కలర్ఫుల్గా.
నాయన.
ముక్క వస్తుంది, లెగ్ పీస్ ఏడుందో ఏమో, రెండు ముక్కలు వచ్చినాయి. ఇంకేందే
అబ్బా సూపర్. ఆ తాత తింటాడులే మన చేసినాక జర.
తిని చెప్తా. లెగ్ పీస్ కూడా మంచిగా ఉడికింది.
అబ్బా నిజంగానే కదా నాయన, సూపర్.
మసాలాకు మసాలానే అన్నిటికీ అన్ని మంచిగా అయినాయి.
అబ్బా
కొంచెం షోరం ఉంటాయి పోయేదన్నా లైట్గా సాంబార్ లాగా.
ఏం కాదులే, మంచిగా ఉంటుంది.
పెరుగు ఉందిలే, పెరుగు కొంచెం మజ్జిగ చేసుకొని పోసుకుంటాం.
పెరుగు వేసుకున్నాను. స్టార్ట్.
ఇంతసేపు అయినా కానీ వేడి తగ్గలేదు చూడు.
బా ముక్క కూడా బాగా తుణుకలు బాగా ఉడికినాయి.
బాగుందే, ఉప్పు సెట్ అయింది, మసాలా సెట్ అయింది, కారం అన్నీ సెట్ అయినాయి.
అబ్బా లెగ్ పీస్ కూడా బాగా ఉడికింది మహేష్.
సూపర్ అసలు.
అబ్బా నువ్వు చూడు,
ముక్కకు ముక్కు ఉడికింది, రైస్కి రైసు మెత్తగా కాకుండా
లెగ్ పీస్ చూడు ఎట్లా సూపర్ మంచిగా ఉడికినాయి.
పర్ఫెక్ట్ అయింది.
నువ్వు ఉడకదనుకున్నా కానీ మంచిగా ఉడికినాయి. మరి ఏ మసాలా మాత్రం సూపర్ ఉంది ఈ మసాలా. అబ్బా
ఫస్ట్ టైం చేసినాం, మామూలుగా ఏమవుతుందో ఏమవుతుందో అనుకున్నాం కానీ మస్తు అయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much, love you all. జై డ్రైవర్.
జై డ్రైవర్.